హాయ్ ఫ్రెండ్స్, హలో, నమస్తే, welcome to my channel. ఇది చూశారు కదా, ఇదేమో కందికాయ అండి, పచ్చి కందికాయ. వాటిని ఒలిస్తే ఇలా గింజలు వస్తాయి. ఈరోజు వీటితో బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికి కావలసిన పదార్థాలు ఏమిటో చూద్దాం. బియ్యం, అలాగే ఉడకపెట్టిన కంది గింజలు, అల్లం వెల్లుల్లి పేస్టు, చిన్నగా కట్ చేసిన టమాటా, ఉల్లిపాయ, మిరపకాయ ముక్కలు, అలాగే కొంచెం కొత్తిమీర, మెంతికూర, అలాగే గరం మసాలా దినుసులు, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవర్, లవంగాలు, అలాగే గరం మసాలా పౌడర్. ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకోవాలి. ఇందులో ఒక 2 స్పూన్ల నెయ్యి, అలాగే 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మనం ఒలుచుకున్న కంది గింజలను ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే బియ్యం కూడా కడిగి నానబెట్టేసుకోవాలి. ఒక కప్పు కంది గింజలకి 2 కప్పుల బియ్యం వేసుకోవాలి. అయితే కొలత కరెక్ట్గా సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఆయిల్ వేడవుతుంది కదా, ఇందులో హోల్ గరం మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. లవంగాలు, చెక్క, మిరియాలు ఇలాంటివి మీ దగ్గరే ఉంటే అవి వేసేసుకోండి. ఆ తర్వాత కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది Adilabad special famous biryani recipe అండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఓకే, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయ్యాక ఇందులో కొంచెం మెంతికూర, కొత్తిమీర వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. వీటన్నిటిని మళ్ళొకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇందులో మనం కొంచెం పసుపు, ధనియా పౌడర్ ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు, అలాగే కొంచెం ధనియా పౌడర్, కారం పొడి మన రుచికి సరిపడా, అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి. మన టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకొని ఆ తర్వాత కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి. ఇది వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు కూడా ఒకసారి కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న కంది గింజలు వేసేసుకోవాలి. మేమైతే సోలాలు అని అంటారు ఇక్కడ. ఇప్పుడు ఉడుకుతుంది కదా, పెరుగు బాగా మిక్స్ అయిపోయి ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఈ టైంలో ఉడకబెట్టుకున్న కంది గింజలు ఇందులో యాడ్ చేసేసుకోవాలి. వీటన్నిటిని మసాలాలన్నీ పట్టే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం కడిగి నానబెట్టుకున్న బియ్యం ఉంటాయి కదా, వాటిని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. నార్మల్ రైసే బాగుంటుందండి, బాస్మతి రైస్ వాడకూడదు. ఈ బిర్యానీకి మనం నార్మల్ రైసే వాడుకోవాలి, ఇదే చాలా టేస్టీగా ఉంటుంది. కడిగి పెట్టుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత రైస్ని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. రైస్ని మొత్తం మసాలాలన్నీ పట్టే వరకు బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం 2 కప్పుల రైస్కి 4 కప్పుల వాటర్, అలాగే కంది గింజలకు కూడా కొన్ని వాటర్ ఎక్స్ట్రా వేసేసుకోవాలి. నేను మొత్తం ఇక్కడ 5 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేశాను. వీటన్నిటిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఉడకనివ్వాలి. మీరు ఇదే స్టేజ్లో ఇదే కుక్కర్లో చేసుకోవాలనుకుంటే కుక్కర్ మూత కూడా పెట్టేసుకొని 2 విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసుకోవచ్చు. కానీ నాకు అలా నచ్చదు, అందుకే నేను ఇలా నార్మల్గానే కుక్ చేస్తున్నాను. ఇది ఇలా ఉడుకుతుంది కదా, మధ్యలో ఒకసారి కలుపుకొని వాటర్ అంతా ఇంకిపోయాక మూత పెట్టేసుకోవాలి. ఇలా ఉడకడం స్టార్ట్ అయ్యాక మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి.
ఇలా మధ్యలో మధ్యలో కలుపుతూ రైస్ అంతా మెత్తగా కుక్ అయ్యే వరకు ఉడకబెట్టుకొని ఒక 5 మినిట్స్ చల్లారాక సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే సోలాల బిర్యానీ లేదా పచ్చి కందికాయలతో బిర్యానీ, ఎంతో టేస్టీగా ఉండే బిర్యానీ సింపుల్గా చేసేసుకోవచ్చండి. మరిన్ని రెసిపీస్, ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. నేనే వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకే, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. వాటర్ అంతా ఇంకిపోయింది కదా, ఇప్పుడు ఒకసారి వాటర్ ఇంకా కొంచెం పడతాయో అది చెక్ చేసుకోవాలి. నాకైతే సరిపోయాయి, వాటర్ ఏం యాడ్ చేయలేదు నేను. ఈ వాటర్ అన్నీ ఇంకిపోయాక మూత పెట్టేసుకోవాలి. అంతేనండి, మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే biryani ready. Okay friends, thanks for watching my video. Bye.